ఒకప్పుడు టాలీవుడ్ లో టాప్ హీరోగా రాణించిన hero rajasekhar ప్రస్తుతం చాలా స్ట్రగలింగ్ పీరియడ్ లో ఉన్నారు. చేసిన సినిమాలన్నీ వరుసపెట్టి ఫ్లాప్స్ కావడంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారని టాక్. అయితే ఇప్పుడు ఆయనకు ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్ కి కారణం గతంలో ఈ హీరో సరిదిద్దుకోలేని విధంగా చేసిన రెండు అతిపెద్ద తప్పులని ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంతకీ ఏంటా తప్పులనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి టాలీవుడ్ లో వరుస యాక్షన్ చిత్రాలతో యాక్షన్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న రాజశేఖర్ దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు కారణంగా రొమాంటిక్ హీరోగా మారాల్సొచ్చింది. ఈ దర్శకుడు యాక్షన్ సినిమాలు చేసే హీరో చేత వెరైటీగా ఫన్ మరియు రొమాన్స్లు చేయించి ఆయనలో ఉన్న మరో యాంగిల్ ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. అలా వచ్చి సూపర్ హిట్ గా నిలిచిన చిత్రమే అల్లరి ప్రియుడు. ఈ మూవీ అప్పట్లో రాజశేఖర్ కు ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టింది. దాంతో ఇతర దర్శకులు కూడా రాజశేఖర్ వద్దకి ఈ తరహా సబ్జెక్టున్న కథలు తీసుకువెళ్లటం స్టార్ట్ చేశారు. ఇలా Rajasekhar all types of subjects చేస్తున్న తరుణంలో మళ్లీ కె రాఘవేందర్ రావే ఆయనలో యాంగ్రీ యంగ్ మ్యాన్ కోణం మరోసారి ప్రజెంట్ చేసేందుకు రాజా రాజసింహం అనే డ్యూయల్ రోల్ సబ్జెక్ట్ సిద్ధం చేసి అందులో చిలిపి రాజశేఖర్ ని, సీరియస్ రాజశేఖర్ ని ఒకేసారి తెర మీద చూపించే ప్రయత్నం చేయగా అది కాస్త బెడిసి కొట్టింది. అయితే ఇలా ఈ సినిమా ఎప్పుడైతే యావరేజ్ టాక్ తెచ్చుకుందో అప్పుడు ఈ దర్శకుడికి సంబంధించిన వార్త ఒకటి hero rajasekhar చెవిన పడింది. అదేంటంటే రాజశేఖర్ కు ఓ మరదలుండేది. ఆమె అందం ముందు హీరోయిన్స్ కూడా దిగదుడిపే. అయితే ఈ రాజసింహం షూటింగ్ సమయంలో అప్పుడప్పుడు రాజశేఖర్ తో పాటు తన మరదలు కూడా సెట్స్ కి వచ్చేదంట. ఇక అలా రాజశేఖర్ మరదల్ని షూటింగ్ లో చూసి ముగ్ధుడైన డైరెక్టర్ రాఘవేంద్రరావు ఆమెతో చనువుగా ఉంటూ ఆమెను లోబర్చుకునేందుకు ప్రయత్నం చేశాడనే విషయం ఆలస్యంగా రాజశేఖర్ కు తెలిసిందంట. దాంతో ఓ రోజు రాజశేఖర్ ఫుల్ గా తాగి రాఘవేంద్రరావుతో గొడవ పెట్టుకునేందుకు నేరుగా ఆయన ఇంటికే వెళ్లాడు. అంతేకాదు, తాగిన మత్తులో ఆ డైరెక్టర్ ని బండబూతులు కూడా తిట్టేశాడంట. అయితే కొన్ని రోజులకు తన మరదలు విషయంలో రాఘవేంద్రరావు ఏ తప్పు చేయలేదని రాజశేఖర్ కు తెలిసిందంట. దాంతో రాజశేఖర్ రాఘవేంద్రరావుకి క్షమాపణ కూడా చెప్పారు. అయితే ఆ గొడవ తరువాత రాఘవేంద్రరావు మనసు విరిగిపోయి ఆ హీరోతో అంత క్లోజ్ గా మూవ్ కాలేకపోయారు. దీంతో ఆ హీరో కోసం రాసుకున్న మంచి సినిమాలు మరియు కథలు అన్ని వేరే హీరోతో చేయడం స్టార్ట్ చేశారు. అలాగే రాజశేఖర్ సరిగ్గా తన కెరీర్ నిలబడుతున్న టైంలో టాప్ డైరెక్టర్ తో గొడవపడి మొదటి తప్పు చేశాడు. ఇక రెండో తప్పు విషయానికి వస్తే చిరంజీవి సొంతంగా పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు ఇండస్ట్రీలో అందరూ హీరోల మద్దతు కోరారు చిరంజీవి. అయితే ఆ సమయంలో hero rajasekhar మద్దతివ్వకపోగా ఆయన మీద అలాగే ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ మీద ఎన్నో ఆరోపణలు చేశారు. అంతేకాదు, చిరంజీవి పరువు ప్రతిష్టలకు ప్రతీకైన బ్లడ్ బ్యాంక్ మీద కూడా రాజశేఖర్ తన భార్య జీవితతో కలిసి కొన్ని నిరాధార ఆరోపణలు చేశారు. దీంతో అల్లు అరవింద్ అప్పట్లో వారి మీద కేసు కూడా పెట్టడం జరిగింది. ఇక ఈ కేసులు మరియు గొడవల కారణంగా పెద్ద దర్శకులు మరియు నిర్మాతలు రాజశేఖర్ తో పనిచేయడానికి ముందుకు రాలేదు. ఇలా ఆ రెండో తప్పు కారణంగా రాజశేఖర్ కెరీర్ మరోసారి ట్రాక్ తప్పింది. నిజం చెప్పాలంటే రాజశేఖర్ కూడా అలనాటి స్టార్ హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జునలతో పోటీగా సినిమాలు చేస్తూ హిట్స్ కొట్టేవారు.
అయితే రాజశేఖర్లో ఉన్న ఆవేశం మరియు నోటి దురుసు కారణంగా ఇండస్ట్రీలో సహచరులతో గొడవలు పెట్టుకుని తన కెరీర్ ను తానే సర్వనాశనం చేసుకున్నారు. లేదంటే ఇప్పటి సీనియర్ హీరోస్ లాగానే రాజశేఖర్ కి కూడా పెద్ద మార్కెట్ ఉండేది. ఇక ఇప్పుడైతే రాజశేఖర్ చిన్న హీరోల సినిమాల్లో సైతం సపోర్టింగ్ రోల్స్ చేసేందుకు కూడా వెనకడుగు వేయట్లేదు. ఇటీవల నితిన్ సినిమాలో ఓ పాత్ర పోషించగా ఇంకో చిత్రంలో కూడా ఓ సపోర్టింగ్ రోల్ వేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అయితే కనీసం ఈ సపోర్టింగ్ రోల్స్ వేయడంలోనైనా రాజశేఖర్ సక్సెస్ అయి తన ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతాడో లేదో వేచి చూడాలి.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.